నిజంగా ఇది ఊహించని షాక్ అని చెప్పాలి. అలాగే ఒక సంచలన నిర్ణయం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఒకేసారి 8 మంది ఎమ్మెల్యేల మీద వేటు పడింది. స్పీకర్ అనర్హత వేటు వేశారు. ఎందుకంటే నలుగురు ఆల్రెడీ ఇటు నుంచి అటు వెళ్ళిన వాళ్ళు, లేదంటే వీళ్ళు పంపించిన వాళ్ళు, ఏదో ఒకటి వాళ్ళ మీద వేటు పడింది. అలాగే టీడీపీ నుంచి ఇటు వచ్చిన వాళ్ళు నలుగురు, వల్లభనేని వంశీ కానీ, మద్దాలగిరి కానీ, కర్ణం బలరాం కానీ, అలాగే వాసుపల్లి గణేష్ కానీ, వీళ్ళ మీద. అంటే ఒక రకంగా ఇక్కడ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇంతవరకు వాళ్ళైతే కండువా అయితే కప్పుకోలేదు, వైసీపీ మద్దతుదారులుగానే ఉన్నారు, వైసీపీ కండువా అయితే కప్పుకోలేదు. కానీ అధికారికంగా టీడీపీ ఎమ్మెల్యేలుగానే చలామణి అవుతున్నారు. చాలాసార్లు వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలి అని చెప్పి టీడీపీ కోరిన నేపథ్యంలో ఎట్టకేలకు ఇప్పుడు మొత్తం 8 మంది, ఎందుకంటే విభజన ఏపీలో మొత్తం 23 మంది వైసీపీ ఎమ్మెల్యేలను టీడీపీ 2014 నుంచి 2019 మధ్య కాలంలో అప్పట్లో చేర్చుకున్న సంగతి అందరికీ తెలిసిందే. దీని మీద అప్పట్లో ఫిర్యాదు చేసినా అప్పుడు ఎటువంటి చర్యలు పట్టించుకోలేదు. దాని ఫలితాన్ని 2019 ఎన్నికల్లో టీడీపీ అనుభవించిందని చెప్పాలి. ఇప్పుడు కూడా లేట్ అయితే ఒక రకంగా బాగా లేట్ అయితే అయింది, కానీ ఎట్టకేలకైతే వాళ్ళ మీద వేటు వేయడం అనేది చట్టసభలను, ప్రజాస్వామిక విలువలను కాపాడడమే అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మంచి నిర్ణయం అంటున్నారు. లేట్ అయినా సరే వేటు అయితే వేశారు అనేది ఆ 8 మంది ఎమ్మెల్యేల మీద ఎట్టకేలకు అనర్హత వేటు అయితే పడింది.